హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మా బాబు స్కూల్లో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ఫైనల్స్ అయితే జరుగుతున్నాయండి. చూస్తున్నారు కదా, నేను మొత్తం మీకు వివరంగా చెప్తానండి. తమ్నైల్ చూశారు, మీకు ఆల్రెడీ డౌట్ రావచ్చు, అన్యాయం ఏంటి ఏందనేది చెప్తానండి. స్కూల్లో ఏం జరిగింది ఏంటి, మా బాబుకి ఏ ప్రైజ్ వచ్చింది అన్నీ చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే చూశారు కదండి, అంటే జూనియర్ కేటగిరీ మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా నేను. So junior category, senior, super senior ఇలా జరుగుతుందండి. ఫస్ట్ క్లాస్ నుంచి 9th class వరకు జరుగుతుందన్నమాట ఫైనల్స్. సో స్టార్టింగ్ 70 మెంబర్స్ని అందరినీ దాటుకొని ఫైనల్స్కి అయితే వచ్చాడు కదండి మా బాబు. చూశారు కదా, ఇది ఫస్ట్ రౌండ్ అనమాట. ఆల్రెడీ ముందు కూడా వేశారు కదా పిల్లలు, జూనియర్స్, సీనియర్స్, సూపర్ సీనియర్స్ ఇట్లా. తినైతే జూనియర్స్ కేటగిరీలో సెకండ్ క్లాసే కదండి తిను, అందుకని ఇది ఫస్ట్ రౌండ్ అనమాట. ఈ రౌండ్లో సెలెక్ట్ అయితే ఆ తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్కి వెళ్తారు. సెకండ్ రౌండ్ ఏంటి, ప్రాపర్టీ రౌండ్ అనమాట. చూశారు కదా, ఇది ప్రాపర్టీ రౌండ్. దీంట్లో ఏంటంటే డ్యాన్స్ వేసినంతసేపు ఏదో ఒక ప్రాపర్టీ యూజ్ చేస్తూ వెయ్యాలన్నమాట. సో దీంట్లో తినేంటి, ఇలా పసుపు కుంకుమ ప్రాపర్టీగా యూజ్ చేశాడు. అలాగే త్రిశూలం యూజ్ చేశాడు. నెక్స్ట్ చీర కొంగును కూడా ఒక 2 స్టెప్పుల్లో యూజ్ చేశాడనమాట. అలాగే అక్కడ స్కెలిటన్ ఉంది కదా, నిమ్మకాయలు, ఇట్లా అన్ని ప్రాపర్టీస్ అయితే చాలా యూజ్ చేశాడండి. గూస్ బంప్స్ పర్ఫార్మెన్స్ అనమాట ఇది. ఆల్రెడీ మీరు అందరూ, నేను షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను, చూసే ఉండొచ్చు మేబీ అందరూ. సో ఇలా ఏంటంటే తన సాంగ్ అయిపోయినంతసేపు పెద్ద వీడియోస్లో మనం అది సౌండ్ పెట్టకూడదండి, సాంగ్ మనకి కాపీరైట్ పడుతుంది కాబట్టి. సో అందుకని షార్ట్స్లో అప్లోడ్ చేశాను అనమాట. దీంట్లో మీరు పర్ఫార్మెన్స్ ఫుల్ సాంగ్ అయితే చూడొచ్చు. చూసారు కదా, అలా కొంగు కూడా ఒక ప్రాపర్టీ లెక్క యూజ్ చేసుకోవచ్చు అనమాట మనం. ఇలా సాంగ్ మొత్తం ఇది, ఈ సాంగ్ సెకండ్ రౌండ్ అండి. దీంట్లో కూడా సెలెక్ట్ అయ్యాడనమాట తను. ఫైనల్గా ఏమవుతుందంటే అక్కడ వచ్చిన జడ్జి ఏమవుతుందంటే మనకి స్పాటియన్స్గా అక్కడ తనకు నచ్చిన సాంగ్ ఒకటి ఇస్తాడు, అది చెయ్యాలి. ఆ తర్వాత మళ్ళీ షూట్అవుట్ పెడతారండి. టై అయితే ఇద్దరికి కలిసి. మగపిల్లలు ఎవ్వరూ లేరండి, అందరూ స్టార్టింగ్లోనే ఎలిమినేట్ అయిపోయారనమాట, ఫైనల్స్ దాకా రాలేదు. ఇప్పుడు అందరు ఆడపిల్లలే, తినొక్కడే ఉన్నాడు మగపిల్లోడైతే జెంట్స్లో. చూశారు కదా. సో ఏంటంటే ఫైనల్గా అక్కడ ఆడపిల్లలు సాంగ్ ఇచ్చారు. మెయిన్ ఒక మిస్టేక్ ఒకటి జరిగింది, తను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు. అది ఓకే, నేను అక్కడ మా బాబుకి టాలెంట్ ఉంది, తను ఎక్కడైనా గెలుచుకుంటాడు ప్రైజ్ ఎక్కడికి వెళ్ళినా, అక్కడ ప్రైజ్ కాదు ఇంపార్టెంట్. ఏం జరిగిందంటే తినుతో పాటు వేస్తారండి పిల్లలు, ముందు చూపిస్తాను నేను ఇంకా. ఇప్పుడు ఇది సోలో అండి, అయిపోయింది సెకండ్ రౌండ్ కూడా. స్పాటియన్స్గా అక్కడ సార్ ఒక సాంగ్ అయితే ఇచ్చాడు. అది ఒక ఏదో సంథింగ్ ఏదో జానపదం లాగా ఏదో సంథింగ్ లేడీస్కి సంబంధించిన సాంగ్ ఇచ్చాడు అనమాట. తను మేకప్ అంతా తీసి వచ్చే టైంకి సడన్గా స్టేజ్ ఎక్కిచ్చేశారు వెంటనే. అది అయిపోయింది. ఇది తర్వాత రౌండ్ అనమాట. దీంట్లో కలిపి ఇచ్చారు. ఈ పాపకి అన్న ఇవ్వాల్సిందండి అట్లీస్ట్ ఫస్ట్ ప్రైజు. ఈ పాపకి ఫోర్త్ ప్రైజో థర్డ్ ప్రైజో ఇచ్చారు. మా వాడికేమో సెకండ్ ఇచ్చారు. కానీ వేరే అమ్మాయి ఫస్ట్ రౌండ్లోనే అమ్మాయి సెకండ్ రౌండ్లోనే ఎలిమినేట్ అయిపోయింది. ఎలిమినేట్ అయిన పాపని మళ్ళీ వాళ్ళ అమ్మ ఏదో టీచర్తో ఏదో గొడవాడింది సంథింగ్, అందుకని అమ్మాయిని మళ్ళీ పెట్టి మళ్ళీ తనని తీసుకొని తనకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. అక్కడ నాకు చాలా బాధ అనిపించింది అనమాట. మా వాడికి రాలేదని కాదు, అక్కడైతే అన్యాయం అయితే జరిగింది మా బాబుకి. ఓకే, మా వాడి దగ్గర టాలెంట్ ఉంది, ఎక్కడైనా తను గెలుచుకుంటాడు. చూసారు కదా, ఇలా ఫైనల్గా అయితే సెకండ్ ప్రైజ్ అయితే వచ్చిందండి. మా బాబుని చాలామంది మెచ్చుకున్నారు, చాలామంది కాల్ చేసి మీ బాబుకు దిష్టి తీయండి, చాలా బాగా చేశారు అని చెప్పాడండి. అది చాలు నాకు. సో ఏంటంటే రేపు సాటర్డే కూడా ఉందన్నమాట బాబుకి వేరే చోట డ్యాన్స్, అది కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఫైనల్గా వాళ్ళ డ్యాన్స్ మాస్టర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. నాకు చాలా ఆనందం అనిపించింది. Thank you for watching. Video మీకు నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి.